Hi hello friends, welcome to Munna Truck Vlogs. నేను మీ మున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మనం అయితే ప్రస్తుతానికి లడ్డన్న బండి మీద అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నాం. కాళేశ్వరం నుంచి అయితే బండి లోడ్ అయ్యి పెద్దపల్లికి వచ్చిన వాళ్ళని అయితే నేను బండి అయితే ఎక్కిన. ఇంకో అన్న గిట్ల ఉన్నాడు డ్రైవర్ అన్న. ఆ అన్న గిట్ల అక్కడ ప్రజ్ఞాపూర్లో అయితే దిగిపోతాడు. నేనైతే అన్న దిగిన వాళ్ళని అయితే నేనైతే మళ్ళీ ట్రిప్కి అయితే వెళ్ళిపోవాలి. కరీంనగర్ దగ్గరలో అయితే ఉన్నాం మనం. చాయ్ తాగుదామని చెప్పేసి లెఫ్ట్ సైడ్ అయితే చాయ్ హోటల్ కాడనైతే ఆపేసినాం. అన్న గిట్ల వాటర్ తాగుతున్నాడు. ఈ అన్ననే మన బండి మీద అయితే ప్రస్తుతానికి డ్యూటీ చేస్తున్నాడు. అన్న ఇట్లా దిగిపోతాడు.
ఇప్పుడే డ్రైవింగ్ సీట్లకి అయితే ఎక్కిన నేనైతే. అన్న గిట్ల ఎగ్ పఫ్ తింటా అంటేనైతే ఇక బండి అయితే తోలుతున్నా. రాగానైతే ఎగ్ పఫ్లు తీసుకొచ్చిన. అన్న గిట్ల భోజనం గిట్ల చేయలేదు అన్న వాళ్ళే. ఇసుక డీడీలు అయితే వెళ్తలేవు కాబట్టి రోడ్డు మొత్తం ఖాళీగానే అవుతుంది. అసలు బండ్లు ఇసుక డీడీలు వెళ్తేనైతే ఇటు ఫుల్ బండ్లు వస్తాయి. వారం రోజులకు ఒకటి, 10 రోజులకు ఒక డీడీ వెళ్తుంది కాబట్టి అప్పుడు ఒక బండి. కరీంనగర్ దాటుడుతో నేనైతే కొత్తపల్లి వాకర్ని అయితే దాదాపు ఒక 200 బండ్లు అయితే ఉన్నాయి లెఫ్ట్ సైడ్ సీరియల్. ఈ బండ్లు కొన్ని డీడీలు వెళ్ళక, కొన్ని డీడీలు వెళ్ళి కూడా లోడింగ్ కాక బండ్లు అయితే సీరియల్ అయితే ఇట్లున్నాయి. ఫుల్ బండ్లు అయితే ఉన్నాయి. రైట్ సైడ్ అట్లా ఉన్నాయి. మొత్తం చీకటి ఉంది రైట్ సైడ్లో. కొత్తపల్లి టోల్గేట్ అయితే దాటుతున్నాం కదా, ఇక టోల్గేట్ దాటిన అయితే డైరెక్ట్ ఇక మనం వీడియోని అయితే డైరెక్ట్ ప్రజ్ఞాపూర్ అడ్డమిని అయితే అన్లోడింగ్ చేసే కానీ అయితే కొంచెం క్లిప్ తీసి అయితే పెడతా వీడియో. అడ్డమీన అయితే ఇట్లాంటి జేసీబీలు అయితే ఉంటాయి, చిన్న బండ్లు అయితే. ఈ బండ్లతోనైతే సరిపోనైతే చిన్న చిన్న టిప్పర్లకు అయితే లోడింగ్ చేసి పంపిస్తారు. మనకు కావాలనుకున్న వారైతే చిన్న టిప్పరు వాళ్ళకు సైజు ఎంతవరకు కావాలో అంతవరకు అయితే చెప్పి లోడింగ్ అయితే చేయించుకుంటారు. లడ్డన్న ఇట్లా వచ్చిండు ఇప్పుడే. అన్లోడింగ్ అయితే ఆల్రెడీ కొంచెం వెనకాల అయితే తీసేసిండు అన్న. ఇట్లా వెనకాల తీసేస్తేనే బండ్లకైతే ఎక్కొస్తుంది. ఇక్కడ ముంగటున్నది వచ్చేసి ఈ టిప్పర్లను అయితే లోడ్ చేస్తారట. ఈ టిప్పర్కి అయితే 10 టన్నులు ఏమో లోడింగ్ కావాలన్నారు. లోకల్ అయితే సిటీలకైతే చిన్న చిన్న బండి అయితే మన పెద్ద లారీ అయితే పోదు కదా, చిన్న చిన్న బండ్లలో అయితే వెళ్ళిపోతుంది. ఒక బకెట్ వచ్చేసి అర టన్ అయితే ఉంటుంది. ఈ బకెట్తోనైతే లెక్క పెట్టుకుంటున్నైతే ఎన్ని టన్నులు కావాలంటే అన్ని టన్నులు అయితే పోసుకున్న వాళ్ళు తర్వాత ఒకసారి అయితే కాటా పెట్టుకొని అయితే చూసుకుంటారు. టిప్పరు సరిపోయిందని అనుకుంటే ఇక టిప్పర్ అయితే అన్లోడింగ్కి అయితే వెళ్ళిపోతుంది. లేదు తక్కువ వచ్చింది అనుకుంటే మళ్ళీ వచ్చి అయితే ఓ బకెట్ రెండు బకెట్లు అయితే వేసుకొని మళ్ళా కాటన్ అయితే పెట్టుకుంటారు.
టిప్పర్కి అయితే లెక్క పెట్టుకుంటా బకెట్లు అయితే పోసిర్రు. టిప్పర్కి అయితే ఓకే సరిపోయింది లోడ్ అయితే. కాటా పెట్టుకొని అయితే చూసుకుంటారు అన్న వాళ్ళు ఇట్లా. ఇక మిగతాదైతే కిందనైతే డంపు మనకైతే ఉంది కదా, డంపులను అయితే అన్లోడ్ చేస్తారు. కింద ఉన్నదైతే బండిలో ఉన్నది మొత్తానికి అయితే తీసి కిందనైతే పోసుకుంటారు. ఈ టిప్పర్ అయితే పోయి ఇక కాటా పెట్టుకొని ఎన్ని టన్నులు వచ్చింది అనేది అయితే మనకైతే ఫోటో పెట్టమని చెప్పినాం. మన రెగ్యులర్ పంచర్ షాప్ అయితే ఇదే. మన ఏ బండి ఉన్నా మన బండి పని అయితే ఇక్కడనే వీళ్ళు అయితే చేస్తారు. మనం తీసుకుపోయి అక్కడ పెట్టుకుంటే చాలు, మొత్తం వాళ్ళే చేస్తారు. జాకి పెట్టుడు కానీ బండి పని మొత్తం కంప్లీట్గా వాళ్ళే చేస్తారు. ఒకటి లిఫ్ట్ టైర్ అయితే మన బండికి ఏరొచ్చి పలిగిపోయి ఉంది కదా, అదైతే చేంజ్ చేయాలి.
Friends, Pragnapur అడ్డమిన్ అయితే ఇసుక అన్లోడింగ్ అయిపోయింది. ఇసుక అన్లోడింగ్ అయిపోయిన వాళ్ళని అయితే ఒక టైర్ ఉంటే ఆ టైర్ అయితే ఏరచ్చి పలిగిపోయిందట. మొన్ననే తీసుకున్నారట ఎంఆర్ఎఫ్ టైరు. ఆ షోరూమ్ కి అయితే మళ్ళీ రిటర్న్ అయితే ఇచ్చిర్రు. మరి దానికి ఇంకో టైర్ ఇస్తారా ఏం చేస్తారా అనేది తెలియదు. ఇక మనకు అక్కడ షోరూమ్ కాడికి అయితే అన్న వాళ్ళు టైర్ తీసుకుపోయారు. ఇక నేను అయితే బండి తీసుకొని హైదరాబాద్ ఆటో నగర్ అయితే వెళ్తున్నా. మన బండికి చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మన బండి 1,18,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. బండి క్లచ్ ప్లేట్లు అయితే దగ్గర పడ్డాయి. క్లచ్ ప్లేట్లు వేయించుకొని అట్లనే ఆరన్ అయితే వస్తలేదు మొత్తానికి, ఆరన్ మొత్తానికి వస్తలేదు అసలు. ఇది మామూలుగా చిన్న ఆరన్ వస్తుంది. దీంతోనైతే ఎవ్వరు జరగరు. ఈ లారీకి ఈ ఆరన్ కొట్టినా కూడా అదేదో కారు వస్తుందని అనుకుంటారు కాబట్టి జరగరు. కాబట్టి పెద్ద ఆరన్ అయితే పెట్టియాలి. ఒక చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఇక ఆ పనులన్నీ చేయించుకొని మనం అయితే ఇక మళ్ళీ ఇదే రోడ్లోనైతే ఎన్టీపీసీ రామగుండం అయితే వెళ్ళిపోవాలి బూడిద లోడింగ్ అయితే. నేనైతే ఒక 2 నెలలు అవుతుంది ఈ బండి దిగి. నేను దిగినప్పుడు వచ్చేసి బండి మంచిగా ఉండే.
8,000 ఉండే నేను బండి దిగినప్పుడు. 2 నెలలలో అయితే 10,000 కిలోమీటర్ అయితే తిరిగింది. మనోళ్ళే, తెలిసిన వాళ్ళే నడిపిర్రు బండి. ఈ అన్ సీజన్ కదా అని చెప్పేసి లోడింగ్ ఏం లేకపోతే ఇక హరీష్ అన్న రమ్మన్నోళ్ళే, హరీష్ అన్న బండికి అయితే వెళ్ళిపోయినా. ఈ బండి నేను దాదాపు ఒక సంవత్సరం లడ్డన్న వీడియోస్ అయితే నేను వీడియోస్లలో అయితే కనవలేదు. అందరు పరిచయమే కాబట్టి వాళ్ళు మనోళ్ళు అయితే కొంచెం సజెషన్స్ ఇచ్చిర్రు, తమ్ముడు పెట్టుకో ఏం కాదు, అంతో ఇంతో సరే యూట్యూబ్ నుంచి డబ్బులు రాకున్నా కానీ మామూలుగా ఒక గుర్తింపు అన్న వస్తుంది కదా అని చెప్పేసి అన్న ఇట్లా అన్నోలే సర్లే అన్న అని చెప్పేసి వచ్చిన. ఇక యూట్యూబ్ అయితే పెడదామని చెప్పేసి పెట్టిన. దాదాపు నాకు ఒక 6 సంవత్సరాల క్రితం నుంచి నేను యూట్యూబ్లో వీడియోలు అయితే తీసి పెట్టిన. ఒక ఎప్పుడంటే మా బాబాయ్ బండి మీద డ్యూటీ చేసినప్పుడు దాదాపు ఒక 6-7 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు వీడియోలు అయితే మన ఇదే ఛానల్లో ఉండే. ఆ వీడియోస్ అయితే వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా డైరెక్ట్గా లోడింగ్ అన్లోడింగ్ అట్లా పెట్టిన. అది ఏంటంటే తెలియకుండా మనకు అప్పుడు ఇట్లా ఎడిటింగ్ చేయాలి ఇవన్నీ చేయాలని తెలియదు. డైరెక్ట్ మన జ్ఞాపకాలన్నీ ఉంటాయి కదా, ఈ ఏజ్ నుంచి నేను లారీ నడుపుతాను అని చెప్పి జ్ఞాపకాలు ఉంటాయి అని చెప్పేసి ఇక వీడియోస్ అయితే తీసి యూట్యూబ్లో పెట్టినా. కానీ అవి కొన్ని కాపీ రైట్స్ పడుడు, కొన్ని సాంగ్స్ పెట్టుడు అట్లా చేసిన. మనకు తెలియకుండానే హార్వెస్టర్ నేను అన్ని నడుపుతా, A to Z నడుపుతా కాబట్టి హార్వెస్టర్ నడిపినప్పుడు హార్వెస్టర్ వీడియోలు ఇవి అవి అన్ని పెట్టేసరికి కాపీ రైట్స్ అనేది పడి ఛానల్కి ఏం కాలేదు. కానీ ఇక అవన్నీ వీడియోస్ అయితే హరీష్ అన్నని అడిగితే, అన్న తమ్ముడు ఆ వీడియోస్ అయితే మొత్తం తీసేసి మళ్ళీ ఛానల్ అయితే ఫస్ట్ నుంచి వెళ్ళి స్టార్ట్ చేసుకో, ఏ ఇబ్బంది లేదు ఏం కాదు అని చెప్పిండు అన్న. ఇట్లా సర్లే అని చెప్పేసి అదే ఛానల్ అయితే ఇప్పుడు రన్ చేస్తున్నా. పాత వీడియోలు అయితే మొత్తం డిలీట్ చేసి ఓన్లీ మన లారీకి సంబంధించిన ఒక 2-3 వీడియోస్ పాత వీడియోస్ ఉంచి మళ్ళా కొత్త వీడియోస్ అయితే పెడుతున్నా. ఈ బండి ఇప్పుడు మొన్న అన్ సీజన్ కాబట్టి అసలు బాగా డల్ ఉండే మొన్నటిదాకా. ఇప్పుడు జర వర్షాలు తగ్గినాయి కాబట్టి రామగుండం నుంచి వెళ్ళి ఖమ్మంకి అయితే లోడ్ అవుతుంది. ఖమ్మం దగ్గర రోడ్డు వర్క్ నడుస్తుంది. మనం ఒక 2 నెలల క్రితం ఇదే బండి ఉన్నా డ్యూటీలు చేసిన, అప్పుడు కూడా యూట్యూబ్ వీడియోలు తీద్దామని చెప్పేసి తీసిన. కానీ అది ఎడిటింగ్ చేయడానికి టైం ఉండక, అందులో ఒకటి ఏంటంటే సెల్ల స్టోరేజ్ సరిపోక ఇక సపరేట్గా వీడియో అయితే డిలీట్ చేసిన. ఎడిటింగ్ అయితే కరెక్ట్ చేయరాక వీడియోని అయితే డిలీట్ చేసేసిన. ఒక 20 నిమిషాల వీడియో తీస్తే అది ఒక 10 నిమిషాలు అవుడు, కటింగ్లు కటింగ్లు అన్ని పోను. ఇదంతా ఇబ్బంది వద్దని చెప్పేసి ఇక వీడియోని అయితే పెట్టలేదు. ఇప్పుడు ఎందుకు పెడతానంటే ఇక కొంచెం హరీష్ అన్నతో పోయినా కదా తమ్ముడు ఇట్లా చేయాలి ఎడిటింగ్ అని చెప్పేసి అన్న ఇట్లా కొంచెం చెప్పిండు. అందులోటి మనకు కూడా అంతకుముందు నుంచే ఎడిటింగ్ అంటే పిచ్చి. వీడియోస్ అవోటి ఒకటి ఎడిటింగ్ చేస్తున్నా నేను చిన్నప్పటి నుంచి. నాకు లారీ అంటే పిచ్చి. అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కుతున్నాం మనం. టైం వచ్చేసి 10 అవుతుంది. ఇవాళ దాకా అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది షామీర్పేట ఏరియాలో అయితే. ఎందుకంటే ఇక సిటీలోకి మొత్తం వెహికల్స్ వెళ్ళిపోతాయి కదా, మొత్తం కాలేజీల టైం కాబట్టి ఆఫీసులలోకి పోయే వాళ్ళు కూడా మొత్తం కార్లు మామూలుగా లేవు. ఇప్పుడే అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కుతున్నా. ఇక ఇక్కడ ఎక్కినామంటే మనం పెద్ద అంబర్పేట కాడ అయితే దిగాలి విజయవాడ రోడ్డుకు.
టైం వచ్చేసి ఆల్రెడీ 10 అవుతుంది కాబట్టి ఇక ఎక్కడనైతే ఆపకుండా వెళ్ళిపోతానా. ఇక టిఫిన్ కూడా చేయలేదు. అక్కడ ఉన్నాయి కదా ఎగ్ పఫ్లు, రాత్రి ఎగ్ పఫ్లు అయితే తీసుకున్నా. రాత్రి అయితే ఎగ్ పఫ్లు తీసుకున్నా కదా, ఆ ఎగ్ పఫ్లు అయితే తినాలి ఇప్పుడు. ఇక టిఫిన్ ఏం చేయలేదు, లేట్ అయిపోతే మళ్ళీ ఇవాళ మనకు పని కాదు. ఇక ఇంత ఆర్డర్ పని ఉంది, చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇక ఆ పనులన్నీ చేయించుకొని అయితే మళ్ళీ నైట్లోనైతే బయలుదేరాలి లోడింగ్ పాయింట్కి. అందుకే ఇక ఆ ఎగ్ పఫ్లు ఉన్నాయి కదా, ఎట్లా ఇక తినేద్దాం ఆడికేనో వాళ్ళు అని చెప్పేసి ఇక వెళ్తున్నా. ఇక అవుటర్ రింగ్ రోడ్ మీద అయితే ట్రాఫిక్ ఏమి ఉండదు. కరెక్ట్ ఒక అర్ధ గంటలో అయితే మనం దిగుతాం. 40 కిలోమీటర్లు ఏమో ఉంటుంది ఇక్కడ నుంచి వెళ్ళి మన పెద్దంబర్పేట. చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర నెల 15 రోజులు అవుతుంది హైదరాబాద్ రాక. వీడియోస్ అయితే తీసుకొని పెట్టుకున్నా మొన్న హరీష్ అన్న బండి మీద పోయినప్పుడు, అవి ఎడిటింగ్ చేయడానికి లేట్ అయిపోయింది. ఇంటికాడ జర పొలం పనులు చేయబట్టి ఇక వీడియో ఎడిటింగ్ చేయాలంటే లేట్ అయిపోయి వీడియోలు అయితే లేట్ అయిపోతున్నాయి. గేట్ అయితే లేచింది. పాపం అన్న బండికి ఈడ రోడ్డు మీద ట్రబుల్ ఇచ్చింది కదా మధ్యలో. ఇటుక బండి ఇదైతే మన పెద్దపల్లి నుంచి వెళ్ళి వస్తుంది. మొత్తం అసలు ఎక్సలేటర్ దొక్కితే డైరెక్ట్ ఆర్పిఎం లేస్తుంది కానీ పికప్ అయితే లేస్తలేదు. క్లచ్ ప్లేట్లు అసలు దగ్గర పడ్డాయి. నడుతుందేమో ఇంకో 2-3 ట్రిప్పులు అనుకున్నాం కానీ దాదాపు ఒక 4-5 ట్రిప్పుల నుంచి వెళ్ళి గిట్టే సౌండ్ వస్తా అన్న కొద్దీ చిన్న చిన్న అయితే తోలుతారు అన్న వాళ్ళు. ఇక జర మళ్ళా బూడిద అనేది ఇప్పుడు వర్షాలు పడుట్లో కొంచెం అక్కడ బురద బురద ఉంటుంది కాబట్టి కొంచెం దిగబాట్లకి వెళ్ళి అయితే వెళ్ళాలి. అక్కడక్కడ బురద ఉంటుంది, ఆ బురదలకి వెళ్ళి కూడా వెళ్ళిపోవాలి. లోడు బండి ఆ బురదలకి వెళ్ళి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇక క్లచ్ ప్లేట్ మళ్ళీ నడి రోడ్డు మీద ఎక్కడన్నా డైరెక్ట్ ఫెయిల్ అయిపోయింది అనుకో ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి ఎట్లాగో ఇక ఒక రోజులో అయిపోతుంది కదా ఈ పని అయితే. ఏముంది ఒక రోజు కోసం చూసుకుంటే మళ్ళీ వేరే ఎక్కడన్నా నడి రోడ్డు మీద ఆగిపోయింది అనుకో బండి, ఇక అక్కడ ఒక రోజు కాదు 2 రోజులు అయినా ఆగాలి, 3 రోజులు అయినా ఆగాలి. ఎందుకంటే షోరూమ్ నుంచి వెళ్ళి రావాలి వాళ్ళు, పని చేసుకొని పని అంతా అయిపోయేసరికి 2 రోజులు 3 రోజులు పడుతుంది అని చెప్పేసి చేయించుకోవడానికైతే వెళ్తున్నా. అందుకే ఇక బూడిద కొట్టినప్పుడు అయితే ఖచ్చితంగా స్టిక్కర్ అనేది ఉండాలి. ఆ స్టిక్కర్ లేకుండానైతే ఆర్టీఓలు కానీ ఎవరు చూసినా ప్రాబ్లం అవుతుంది మనకు. ఇంకొక 5 కిలోమీటర్లు అయితే పోయి మనం పెద్దంబర్పేట కానైతే ఇక అవుటర్ రింగ్ రోడ్ అయితే దిగిపోయి 1 కిలోమీటర్ పోతేనైతే మనకు టాటా షోరూమ్ అయితే ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ మాత్రం అసలు ఎక్సలెంట్ ఉంటుంది. మన హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ ఉన్నట్టు మన దేశంలోనే ఎక్కడ రింగ్ రోడ్ అయితే ఇంత మంచిగా ఉండదు. రోడ్డు మాత్రం మామూలుగా ఉండదు. 5 లైన్లు ఉంటుంది రోడ్ అయితే, అసలు ఎక్సలెంట్ ఉంటుంది. ఏ సిటీకైనా కానీ ఇప్పుడు బెంగళూరు సిటీ చూసుకున్నట్టయితే అసలు ఘోరంగా ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి రింగ్ రోడ్ వేరే, ఇక్కడి నుంచి ఇక్కడికి రింగ్ రోడ్ వేరే అని చెప్పేసి మొత్తం కటింగ్లు కటింగ్లు ఉంటుంది. అట్లా కాకుండా అయితే మన ఈ హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ అయితే దాదాపు 160 కిలోమీటర్లు అయితే ఉంటుంది మొత్తం చుట్టూగా. ఔటర్ రింగ్ రోడ్డు హైదరాబాద్ చుట్టూ 160 కిలోమీటర్లు అయితే రింగ్ రోడ్డు ఉంటుంది. ఎక్కడంటే అక్కడ దిగేసి క్లారిటీగా మన లొకేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ ఔటర్ రింగ్ రోడ్ అయితే మనకు హైదరాబాద్ అయితే ఇంత ప్రశాంతంగా ఉంటుంది ఔటర్ రింగ్ రోడ్డు. వేరే వేరే రింగ్ రోడ్లు చూసుకున్నట్టయితే మస్తు సిటీలకు రింగ్ రోడ్లు ఉన్నాయి, కానీ అవి రోడ్డు పర్ఫెక్ట్ ఉంటే ట్రాఫిక్ ఉంటుంది. ట్రాఫిక్ తప్పితే మామూలుగా లోపలికి పోయే చిన్నగా లోపలికి పోయి మళ్ళీ ఇటు కట్ అవుడు అటు కట్ అవుడు అంత ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది, ఆగం ఆగం ఉంటుంది అసలు. మన హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ అయితే అసలు ఎక్సలెంట్ ఉంటుంది. చూసినా ట్రాఫిక్ ఉండదు. ఎక్కడంటే అక్కడ దిగిపోయి డైరెక్ట్ మన డెస్టినేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేకుండా కూల్గా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఇట్లా రోడ్డు వర్క్ అయితే నడుస్తూనే ఉంటుంది. చెట్లు అయితే కట్ చేస్తున్నారు కదా. మొత్తం మరి వాతావరణం అయితే మొత్తం కూల్ ఉన్నది, వర్షం పడేటట్టే ఉన్నది. ఇక మన పని అయితే తొందర అయిపోవాలని చెప్పి దేవుని అయితే కోరుకుంటానండి నేనైతే. ఎందుకంటే ఇక్కడనే టాటా షోరూమ్నే లేట్ అయిపోయింది అనుకో, ఇక మన ట్రిప్పులు అనేది వెనక పడిపోతాయి. అక్కడ బండ్లు అనేది బాగా అయిపోతాయి అక్కడ లోడింగ్ పాయింట్ల. మళ్ళీ లోడింగ్ పాయింట్ల బాగా అయిపోయిన వాళ్ళే మళ్ళీ ఖమ్మం పోయిన వాళ్ళు అక్కడ అన్లోడింగ్ పాయింట్లో కూడా ఇక్కడ నుంచి పోయిన బండ్లు అక్కడ బండ్లు ఎక్కువ ఆగినాయి అనుకో, ఇక మనకు ఒక్క ట్రిప్పే 2-3 రోజులు పడుతుంది. అందుకే ఇక్కడ పని అయితే తొందర అయిపోగొట్టుకొని వెళ్ళిపోవాలి. మన ఔటర్ రింగ్ రోడ్కి అయితే ఇక దిగిపోదాం. ఇక్కడ ముంగట్నే విజయవాడ రోడ్ అయితే ఇక ముందరనే ఉంది. ఇట్లా ఎప్పటికప్పుడు రోడ్డు వర్క్ అయితే నడుస్తూనే ఉంటుంది. గడ్డి మొత్తం కడి చేస్తున్నారు. పెద్దంబర్పేట దగ్గరనైతే మనం రింగ్ రోడ్ అయితే దిగుతానా. ఈ ఔటర్ రింగ్ రోడ్ దిగేసి కరెక్ట్గా 1 కిలోమీటర్ అయితే ఉంటుంది మనకు. టాటా షోరూమ్ అయితే ఇంకొక కిలోమీటర్ ఉంటుంది ఇక్కడ నుంచి వెళ్ళి దిగిన వాళ్ళే. మరి ఇదేందో ఇంత దగ్గరికి పెట్టిరు ఇది, ఈ దిగే కాడ కొచ్చగా ఉంది. ఏదైనా బండి తాకిందంటే టైర్ డమ్ము అనుడే. అయ్యో దిగంగానే అయితే ఉన్నాయి గుంటలు. ఇలా ఎక్కడ దొరికితే ఆర్పిఎం అయితే పోతుంది కానీ మనకు పికప్ అయితే ఎత్తుకుంటలేదు అసలే. ఇక మళ్ళీ రోడ్డు మీద ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఎట్లా చేయించుకోండి అని చెప్పేసి ఇటు వచ్చిన. ఇక చేపించుకొని అయితే వెళ్ళిపోదామని. బోల్టు అమ్మో ఏమంటున్నాడు ఆయన, అంత పెద్ద బోల్ట్ ఊసిపోయింది. మరి అన్న బయటకు వస్తాడు, అన్న బయటకు వస్తాడు. మరి ఫాస్టాగ్ పని చేస్తలేదా? ఈ అన్న దాంట్లో డబ్బులు అయిపోయినాయా?
లేవు లేవు. మళ్ళీ మీదికి వెళ్ళిపోతేనైతే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కుతాం. ఇది కిందికి వెళ్ళిపోవాలి. విజయవాడ ఖమ్మం అని ఉంది కదా, ఈ రూట్ మ్యాప్ చూసినా అనుకో, ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ కాడ అంత గజిబిజి గజిబిజి కనబడి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. ఆ బోర్డులను చూసుకుంటూనే వెళ్ళిపోవాలి. ఇక మనమైతే ఎక్కువ ఈ లోకల్ తిరిగినాం కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు. కొంచెం అక్కడక్కడ ఒక్కొక్కసారి అయితే కన్ఫ్యూజ్ అవుతా నేను కూడా. సీదా వెళ్ళిపోతేనైతే సిటీ లోపలికి అయితే వెళ్ళిపోతాం. ఇవన్నీ ఎటు చూసినా బ్రిడ్జిలే కనబడతాయి. మరి ఏదెక్కుడు ఏది దిగుడో తెలియదు, దిగిన వాళ్ళే తెలుస్తుంది మనం గదాని మీంచెల్లి వచ్చినాం అని చెప్పేసి. అందుకే జర కొంచెం కన్ఫ్యూజ్ అవుతా నేనైతే. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వెళ్ళిపోతా, సీదా వెళ్ళిపోతా, ఏ చూడకుండా, సెల్ చూడకుండా, బోర్డు చూడకుండా వెళ్ళిపోతా. ఇక ఒక్కొక్కసారి ఏమవుతుందో మరి, ఏదైనా టెన్షన్లు ఉన్నప్పుడు అటు పోయి ఇటు పోయి ఆయంత కన్ఫ్యూజ్ అవుతా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో లెంత్ ఎక్కువ కావడంతో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ నేను మీ మున్నా. జై హింద్, జై డ్రైవర్.